అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. ఆంధ్రప్రదేశ్ను సర్వనాశనం చేస్తున్నటువంటి ఆ రెండు నీచాతి నీచమైనటువంటి చంద్రబాబు నాయుడు గారి పత్రికా ఉగ్రవాద సంస్థల్లో ఈరోజు ఎటువంటి వార్తలు వచ్చినాయో ఒక్కసారి చూద్దాం. మొన్న ఈ మధ్య లోకేష్ జాతీయ స్థాయిలో ఎలా ట్రోల్ అయ్యారో, ఎలా లోకేష్ పరువు పోయిందో, మరొకసారి చంద్రబాబు నాయుడు గారి పరువు అడ్డంగా పోయింది. నెటిజన్లు అయితే ఏకిపారేస్తా ఉన్నారు. ఆయన మాట్లాడినటువంటి మాటలు ఏంటంటే, స్పైడర్ మ్యాన్ కన్నా హనుమంతుడు గొప్పవాడు, స్పైడర్ మ్యాను బ్యాట్మెన్ల కంటే హనుమంతుడు అర్జునుడే గొప్ప. సో ఇవన్నీ మీరు ప్రజలకు చెప్పాలి, రామాయణాలు గొప్పవని చెప్పి చెప్పండి, అంతే తప్ప అవతార్ సినిమా కంటే మన మహాభారత గొప్పదని చెప్పండి అని చెప్పి అవతార్ని మహాభారత్ని పోల్చటం, అదేవిధంగా స్పైడర్ మ్యాను బ్యాట్మెన్ని హనుమంతుడు అర్జున్తో పోల్చడాన్ని నెటిజన్లు తీవ్రంగా తప్పుపడతా ఉన్నారు. ఎస్, ఇది ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినటువంటి మాటలు 100% తప్పు. ఎందుకంటే అవి సినిమా కథలు, కల్పిత కథలు, ఫిక్షనల్ స్టోరీస్. ఈ సినిమా కల్పిత కథలతో మన గొప్ప ఇతిహాసాలని, మన గొప్ప గ్రంథాలని, ఏదైతే రియల్ రియల్ స్టోరీస్ని నిజమైనటువంటిది ఎలా దానితో కంపేర్ చేస్తాడు? ఫిక్షనల్ స్టోరీస్తో నిజమైనటువంటిది ఏదైతే మనం ఈరోజు ఆరాధ్య దైవంగా మనం గొప్పగా భావించేటటువంటి ఆ ఇతిహాసాలను ఎలా కంపేర్ చేస్తారని చెప్పి నెటిజన్లు ఏకి పరేస్తూ ఉన్నారు. ఏంటో తండ్రి కొడుకు పోటీ పడుతున్నారు ఈ మధ్య ట్రోల్స్కి గురవటం కోసం. ఒకళ్ళని మించి ఒకళ్ళు ఏదైనా ప్రైజ్ మనీ కోసం ఏమన్నా ఇంట్లో ఏమైనా గొడవలు జరుగుతుంది ఏంటి? అట్లానే లోకేష్తో పాటు కొన్ని సందర్భాల్లో పవన్ కళ్యాణ్ కూడా పోటీ పడుతున్నాడు, మక్కలు ఎరగదీస్తా అని చెప్పి విపరీతంగా ట్రోల్ అయ్యాడు మొన్న. ఏం పీకలేమంటే నువ్వు ముందు ఎన్ని పీక్ అని చెప్పి నెటిజన్లు ఏకి వదిలారు. సో మీరు ఎన్ని రకాలుగా ఇట్లా ట్రోల్ అంటే ఎన్ని రకాలుగా ఇలా మీరు పోటీ పడినా ప్రైజ్ మనీ ఆల్రెడీ ఫిక్స్ చేసి పెట్టే ఉంటారు కదా లోకేష్కి, మళ్ళీ ఎందుకు చంద్రబాబు నాయుడు గారు మీరు ఈ వయసులో ఈ విధంగా ట్రోల్ అవ్వటం అంటే, నాకు తెలిసి మీరు ఆర్ఎస్ఎస్ వాళ్ళకి సోపేద్దాం అనుకొని జాతీయ స్థాయిలో అడ్డంగా ట్రోల్స్ గురయ్యి సూప్లో పడ్డారేమో అనిపిస్తుంది. ఆర్ఎస్ఎస్ వాళ్ళకి సోపేద్దామని మీరు సూపులో పడినట్టుగా కనపడుతుంది. ఎందుకంటే మొన్న ఈ మధ్య ఒక కథనం రాయించుకున్నారు, who is Lokesh అన్న తర్వాత లోకేష్ ఈ దేశానికి కాబోయే ప్రధాని అని చెప్పి రాయిటర్స్లో డబ్బులు ఇచ్చి ఒక కథనాన్ని రాయించుకున్నారు. అక్కడ మిమ్మల్ని ఆల్రెడీ ఏ కొదులుతా ఉన్నారు జాతీయ స్థాయిలో. నరేంద్ర మోడీ గారికి మీకు మధ్యలో ఏదో గ్యాప్ వస్తుందని చెప్పి అందరూ అనుకుంటున్నారు కదా. ఎందుకంటే మీరు మరి ఇట్లాంటి కథనాలు రాపిస్తే గ్యాప్ రాకేమవుతుంది? ఈడ మంత్రిగా పనికిరాడు, ఏదో ఈవీఎంలతో అయితే ఎమ్మెల్యే అయిపోతే ఆయన తీసుకొని వెళ్ళి ఏదైతే ప్రధానమంత్రి అవుతాడంటే who is Lokesh అనగానే రాయిటర్స్లో ప్రధానమంత్రి అవుతాడని రాయించేశారు. రాయించగానే అక్కడ ఆల్రెడీ మళ్ళీ దాన్ని కవర్ చేయాలి కదా.
అందుకని ఇప్పుడు ఆర్ఎస్ఎస్ వాళ్ళని పొగడ్తలతో ముంచెత్తడం కోసం, లేదంటే ఆర్ఎస్ఎస్ వాళ్ళకి సోపు అయిపోయో ఇప్పుడు సూపులో పడ్డాడు. జాతీయ స్థాయిలో విపరీతంగా ట్రోల్ అవుతా ఉన్నాడు. జాతీయ స్థాయిలో మరోసారి చంద్రబాబు నాయుడు గారి పరువు పోయిందని మాత్రం చెప్పొచ్చు క్లియర్గా. జంతు బలితో భయభ్రాంతులు గురి చేస్తారా? గత ప్రభుత్వం 5 ఏళ్లలో చేసిన కార్యక్రమాల వల్ల ప్రజల్లో ఇప్పటికీ అశాంతి ఉంది. నిరంతరం జగన్మోహన్ రెడ్డి గారి మీద పడి ఆడటమే కదా చంద్రబాబు నాయుడు గారు మీ పని. 19 నెలలు అవుతుంది దాదాపుగా మీరు అధికారంలోకి వచ్చి. ఈ 19 నెలల కాలంలో ఒక్క రోజన్నా మీరు జగన్ గారిని తిట్టకుండా, గడిచిన ప్రభుత్వం మీద విమర్శ చేయకుండా చెప్పండి. ఆడలేనమ్మ మధ్యలో ఓడిలాగా మీకు పరిపాలించడం చేతగాక జగన్మోహన్ రెడ్డి గారి మీద పడి ఏడుస్తారు 19 నెలలైనా. మీ చేతగాని అసమర్థతను పక్కన వాళ్ళ మీద నెట్టడమే కదా. జంతు బలితో భయభ్రాంతులు గురి చేస్తారా? మరి అంతకుముందు బాలకృష్ణకి సంబంధించి మీ తెలుగుదేశం వాళ్ళు చేసింది అన్ని ఏలాడదీశారు కదా, ఏది ఏలాడదీసి దండలేశారు కదా, అప్పుడు భయభ్రాంతులు గురి చేయటం కాదు అది. ఇక్కడ ఏడో ఒక చోట రెండు చోట్ల ఏదో జరిగింది, అక్కడ అభిమానులు అత్యుత్సాహంతో చేశారు, దానికి మీరు భయపడిపోతారు. మీరు రప్పా రప్పా అన్నా భయపడతారు, జంతు బలి చేసినా మరి భయపడతారు. ఏం బతుకులయ్యా బాబు మీ? ఎందుకు ఇంకా మీరు ఇంకా రాజకీయాల్లోకి రౌడీయిజం చేయాలని ఆలోచిస్తున్నారంట. ఎవరు? మీ ఎమ్మెల్యేలు మీరు చేస్తున్నటువంటి రౌడీయిజం ముందు అలా కంట్రోల్ చేయండి. తిరుమలను అపవిత్రం చేసి మనోభావాలు దెబ్బతీశారు. ఖచ్చితంగా మీరు ఈ పాపం అనుభవిస్తారు చంద్రబాబు నాయుడు గారు. మీరు చాలా అతిపెద్ద పాపం చేస్తా ఉన్నారు. ప్రతిరోజు తిరుమల వెంకటేశ్వర స్వామిని రాజకీయాల్లోకి లాక్కొస్తా ఉన్నారు. తిరుమల పవిత్రతను మీరు దెబ్బతీస్తా రోజు రోజుకి ఓ రోజేమో జంతువుల కొవ్వు, పంది కొవ్వు, మీ ఇష్టం వచ్చినట్టు కొవ్వు, ఏది పడితే అది మాట్లాడి ఎవరు తిరుమల పవిత్రతను దెబ్బతీసింది? మీరు కాదా? ప్రతిరోజు చేస్తున్న గోవులు చనిపోతే తిరుమల పవిత్రత దెబ్బతినలేదా? తొక్కిసలాట మీ వల్ల కాదా జరిగింది? మీ హయాంలో కాదా? హిందూ మతాన్ని ఈరోజు నాశనం చేయాలని కంకణం కట్టుకోన్నట్టున్నారు మీరు. సామాజిక మాధ్యమాలు అసభ్యంగా పోస్టులు పెడుతున్నారండి. ఈయన రాయలసీమలో ముఠా కక్షలు అణచివేశాడంట. చెప్పుకో డబ్బా కొట్టుడు. తెదాపా నాయకులు ప్రమేయం ఉంటే వాడిని జైలుకు పంపా. ఈ ఎందో చెబుతా ఉంటాడు రోజు. వినేవాడు ఎర్రోడైతే చెప్పేవాడు చంద్రబాబు, చంద్రబాబు కొడుకు అన్నట్టుగా ఇట్లా ఉంది ఇది. సామాజిక మాధ్యమాల్లో అసభ్యకర పోస్టులు పెడితే ఊరుకోడంట. డైరెక్ట్గా మీ ఎమ్మెల్యేలు మీరు మాట్లాడుతున్నాయి సామాజిక మాధ్యమాల్లో అసభ్య పోస్టులు పెట్టేవాడిని మీరేం చేశారు ఇప్పుడు వరకు? సీమరాజా కిరాకార్పి ఇష్టం వచ్చినట్టుగా నోటికి ఏదొస్తే కారు కూతలకు వస్తుంటే వాళ్ళ మీద వాళ్ళ భుజం మీద చెయ్యేసి ఫోటోలు దిగి శబాష్ అంటున్నావా? సిగ్గుండాలి చంద్రబాబు నాయుడు గారు చెప్పడానికి. 75 ఏళ్ల వయసు వచ్చింది, ఇంకా పచ్చి అబద్ధాలు. నీలాంటి వ్యక్తి రాజకీయాల్లో ఉండటం ఈ తెలుగు ప్రజలు చేసుకున్నటువంటి దురదృష్టం. ఏదైతే చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తులు ఇంకా కూడా నిస్సిగ్గుగా ఎలా మాట్లాడుతున్నారో రాజకీయాలు చూడండి. ప్రతిరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద విమర్శలే. పోలీసులు గట్టిగా ఉంటే నేరస్తులు దారిలోకి వస్తారు. పెరోలు ఇచ్చి బయటకు తీసుకొని వస్తుంది ఎవరో.
శ్రీకాంత్ అనే జీవిత ఖైదుకు పెరోల్ ఇచ్చింది హోంమంత్రి, ఇద్దరు ఎమ్మెల్యేలు సిఫార్సు చేశారు. ఇంకా మీరు నేరాల గురించి మాట్లాడతారు. రోజుకు ఒక అత్యాచారం, 2 రోజులకు ఒక హత్య, మహిళల మీద లైంగిక దాడులు, ఇన్నిన్ని దారులు, ఇన్నిన్ని ఘోరాలు జరుగుతూ ఉంటే నిస్సిగ్గుగా మళ్ళీ మాట్లాడటానికి ఎట్టా మీకన్నా ఉండాలి. విషపు జర్నలిజం అంటానికి ఈ వార్త ఒక నిదర్శనం. చూసే వాళ్ళకి అర్థం కాకూడదు, ఏదో అర్థం కానటువంటి భాషలో రాయాలి. ఎందుకంటే అదే జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఒక 1000 కోట్ల అప్పు కోసం వెళ్ళాడు అనుకోండి, అప్పుల కుప్ప, అన్నపూర్ణ అప్పుల కుప్ప అయ్యింది, ఆంధ్రప్రదేశ్ అడుక్కు తినిపోయింది, శ్రీలంక అయిపోయింది, వెనిజులా అయిపోయింది, ఇలా బొంద అయిపోయింది, ఇలా బోలైపోయింది, ఈ విధంగా రాసేవాళ్ళు 1000 కోట్ల అప్పుకెళ్తే. ఇప్పటికి 18.5 నెలల కాలంలో 2,75,000 కోట్ల రూపాయలు అప్పులు చేసి మళ్ళీ రేపు మంగళవారం 4,000 కోట్ల రూపాయలు అప్పులకి వెళ్తా ఉంటే వీళ్ళు రాసినటువంటి వార్త చూడండి. ఈ నెల 30న 4,000 కోట్ల రూపాయల రుణ సమీకరణ. ఈ నెల 30న 4,000 కోట్ల రూపాయల రుణ సమీకరణ. రాష్ట్ర ప్రభుత్వం 4,000 కోట్ల రూపాయల రుణం సమీకరించనుంది. అమ్మో, ఇదేదో కాంపిటీషన్లో వెళ్ళి తెచ్చుకుని ఉందన్నమాట. కాంపిటీషన్లో ప్రైజ్ మనీలో గెలిచేసి తెచ్చుకోబోతున్నట్టుగా రాశారు. ఈ నెల 30న రిజర్వ్ బ్యాంక్ నిర్వహించే సెక్యూరిటీల వేలంలో పాల్గొని ఈ మొత్తం రుణంగా స్వీకరించనుంది. ఈ మొత్తం రుణంగా స్వీకరించనుంది అంటే చంద్రబాబు నాయుడు గారు ఈ 75 ఏళ్ల వయసులో మొత్తం రన్నింగ్ రేసులో ఏదో మొట్టమొదటి వెళ్ళి ప్రైజ్ మనీ గెలిచేస్తున్నట్టుగా 4,000 కోట్ల రుణం స్వీకరించనుంది. సెక్యూరిటీల వేలంలో పాల్గొని వేరువేరుగా 1000 కోట్ల చొప్పున 9 సంవత్సరాలు, 10 సంవత్సరాలు, 12 ఏళ్ళు, 17 ఏళ్లలో కాలపరిమితితో తిరిగి తీర్చేలా ఈ అప్పు తీసుకుంటున్నారు. అమ్మ, ఇక్కడన్నా అప్పు అని రాశారు. ఎంత వడ్డీకి ఈ రుణం లభిస్తుంది అనే దాన్ని డిసెంబర్ 30న ఖరారు అవుతుంది. మళ్ళీ రుణం ఇక్కడ కూడా రుణం తీసుకుంటున్నారని రాయబోయి పొరపాటు రాసినట్టున్నారు ఫ్లోలో. మామూలుగా అయితే మీరు రుణమే కదా, అప్పుని ఎక్కడ డిస్ప్లే చేయరు కదా. భ్రష్టు పట్టించారు రాష్ట్రాన్ని. 2 పత్రికా ఉగ్రవాద సంస్థలు రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించేసి ఇంకా నిసిగ్గుగా 4,000 కోట్ల అప్పు. మంగళవారం మంగళవారం అప్పుల వారం. మంగళవారం అప్పులు తెస్తారు, మిగిలిన వారాలు అవన్నీ దోచుకుంటూ ఉంటారు. ఎంత దారుణం అంటే 2,75,000 కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు డీబీటీ ద్వారా నేరుగా ప్రజలకు పంపిణీ చేస్తే 2 ఏళ్ల కరోనా కష్టకాలంలో కూడా వీళ్ళు మాత్రం 2,75,000 కోట్లు అప్పులు తెచ్చి దోచేసుకున్నారు. ఒక్కడంటే ఒక సంక్షేమ పథకం లేదు, అభివృద్ధి పథకం లేదు. చంద్రబాబు శ్రీవాణి బిల్లులు ఏం చేద్దాం, పెండింగ్లో ఉన్న వాటిని చెల్లించాలా వద్దా, స్పష్టత ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరుతున్న టీటీడీ. జగన్ హయాంలో పనులపై అవినీతి ఆరోపణలు, 104 పనులు రద్దు, విజిలెన్స్ విచారణకు ఆదేశం, 15 నెలలు అవుతున్న విడుదల కాని మార్గదర్శకాలు, బిల్లుల కోసం ప్రజాప్రతినిధుల ఒత్తిడితో సతమతం, రేపల్లె ఆలయ పనులపై హైకోర్టుకు వెళ్ళిన కాంట్రాక్టర్. మీకు 10 కోట్ల రూపాయల బిల్లులు ఇవ్వటం చేత కాదు.
మీరు ప్రతిదాని జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆరోపణ. 18 నెలలైనా రిషికొండ ఎట్లా వాడుకోవాలో చేత కాదు. మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అది జరిగింది ఇది జరిగిందని చెప్పి బురదలతో వార్త రాయాలి. ఏమన్నా విజిలెన్స్ ఎంక్వైరీలో తేలేస్తే వాళ్ళకి బిల్లు ఆవిడ మిగిలిన వాళ్ళకి ఇవ్వాలిగా. మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి గారి మీద రాయాలి, గత హయాంలో అంట అవినీతి ఆరోపణలు వచ్చినాయి అంట. మీరు బురదలి రోజుకు ఒక ఆరోపణ వేస్తూ ఉంటారు కదా. తిరుమల పవిత్రతను రోజు దెబ్బతీస్తుంది మీరే పత్రికల్లో రాసి. 140 కోట్ల హిందువుల మనోభావాలను దెబ్బతీస్తుంది ప్రతిరోజు మీరే. ఇది చూడండి, గత ఏడాది ఆగస్టులో విచారణ చేపట్టిన విజిలెన్స్ సెప్టెంబర్లోనే ప్రభుత్వానికి నివేదిక అందజేసింది. గత ఏడాది 2024లో నివేదిక ఇచ్చిన సంవత్సరం తర్వాత కూడా మీరు ఇంకా వాళ్ళకి ఫండ్స్ రిలీజ్ చేయాల, కోర్టుకు వెళ్ళారు. దీని మీద మళ్ళీ వైసీపీ మీద ముద్ర చల్లాలి. శ్రీవాణి బిల్లులు ఏం చేద్దాం, ఏం చేయాలో మీకు తెలియదు. ఎందుకు ఇంకా మీరు ఎందుకు ఇంకా ప్రభుత్వం ఎందుకు నడుపుతున్నారు? ఒకడేమో మెడికల్ కాలేజ్ కిమ్స్కి ఇచ్చానంటాడు ఒకరోజు, ఇంకో రోజు ఏమో కిమ్స్లో ఉన్న డాక్టర్కి ఇచ్చేస్తాడు, డాక్టర్ బిడ్డేసాడంటాడు, ఇంకో రోజు కాంపౌండర్ బిడ్డేసాడు అంటాడు, ఇంకో రోజు పేషెంట్ వేసాడు అంటారు. ఏంది అసలు మీరు ఏం నడుపుతున్నారు? అసలు రాష్ట్ర ప్రభుత్వం నడుస్తుందా? అసలు ఏంది రాష్ట్రానికి పట్టినటువంటి శని కాకపోతే మీరు ఒక్కరికి బాధ్యత లేదు, ఇష్టం అన్నట్టుగా నోటికి ఏది పడితే అది వాగుతారు. ఆ రెండు పత్రికలు అయితే ఇంకా దారుణం. రోజు రోజుకి భ్రష్టు పట్టిస్తూ ఉన్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కూటమి ప్రభుత్వం అనేది క్లియర్గా అర్థమవుతా ఉంది. రాజధాని అమరావతి కోసం భూములు ఇచ్చినటువంటి రైతులు గుండె పగిలి చనిపోతున్నటువంటి పరిస్థితులు ఈరోజు చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వంలో కనపడతా ఉన్నాయి. నిన్నటికి నిన్న చూస్తే రామారావు అనేటటువంటి ఒక రైతన్న గుండె పగిలి చనిపోయినటువంటి పరిస్థితి. దానికి మిగిలిన పత్రికల్లో ఏదైతే సాక్షి కానీ ప్రజాశక్తి కానీ మిగిలిన దినపత్రికల్లో అయితే ఆ వార్తకు సంబంధించినటువంటి అసలు విషయాన్ని రాశారు. కానీ అదే ఈనాడు అయితే అసలు మొట్టమొదట ఈనాడు అయితే ఏమంటారు మెయిన్ ఎడిషన్లో ఈనాడు అసలు ఆ వార్తను ఎక్కడా కూడా ప్రచురించలే. ఎక్కడో లోపల జిల్లా ఎడిషన్లో మాత్రం ప్రజాభిప్రాయం మేరకే N8 road design ఖరారు చేస్తామని హెడ్డింగ్ పెట్టి లోపల మాత్రం సమావేశానికి హాజరైన రైతుకి అస్వస్థత, చికిత్స పొందుతూ మృతి అని చెప్పి ఒక తప్పుడు వార్తని రాశారు. అదేవిధంగా ఆంధ్రజ్యోతి అయితే కూల్గా మాట్లాడి కుప్పకూలి చనిపోయాడని చెప్పి రాశారు. కూల్గా మాట్లాడి కుప్పకూలిపోయారు, ఆ మంత్రి కాన్వాయ్లో కారులో ఆసుపత్రికి అప్పటికే మృతి చెందినట్టు నిర్ధారణ. కూల్గా మాట్లాడి కుప్పకూలిపోయారా అంటే మీకు రాజధాని కోసం దాదాపుగా 29,000 మంది రైతులు 34,000 ఎకరాల భూముల్ని ఇస్తే మీరు వాళ్ళకి మోసం చేసి ఈరోజు కూల్గా కుప్పకూలారా? ఎంత అసలు మీకు మనిషి ప్రాణం అంటే లెక్కలేదు. అసలు మీకు పాపభీతి భయం ఏమి?
కూల్గా కుప్పకూలాడని రాస్తారా? ఈనాడైతే అసలు వార్తే లేదు, ఏడో జిల్లాలో పడేశారు, అది కూడా ఇక్కడ లోపల ఒక చిన్న లైను. అస్వస్థత గురి చనిపోయాడంట. ఎక్కడికి వచ్చాడు ఆయన, ఎందుకు, ఏం అడిగాడు? వీడియో కూడా మీకు క్లియర్గా అన్నింటిలో సోషల్ మీడియాలో ఈరోజు ఫుల్ వైరల్ అవుతుంది కదా. N8 road బాధితులతో మందడంలో నిర్వహించిన గ్రామ సభలో తీవ్ర విషాదం. రాజధాని కోసం 1,00,000 ఎకరాల దిశగా బాబు సర్కార్ అడుగులు. గతంలోనే 50,000 ఎకరాలకు పైగా సేకరణ, అది చాలదంటూ మళ్లీ పూలింగ్. 29 గ్రామాలకే పరిమితమైన అమరావతి ఓ చిన్న మున్సిపాలిటీ అంటూ బెదిరింపులు. సారవంతమైన భూములే కాదు తమ ఇళ్లపై కూడా గురిపెట్టడంపై రైతన్నల్లో తీవ్ర మానసిక వ్యధ. తామిచ్చిన భూములకు బదులుగా వాగులు, చెరువులు భూములు నీట మునిగే ప్రాంతాల్లో ప్లాట్లు ఇవ్వడంపై ఆగ్రహావేశాలు. ఈ నమ్మక ద్రోహాన్ని ప్రశ్నిస్తూ మందడం సభ సాక్షిగా మానసిక క్షోభతో రామారావు మృతి. రోడ్డు కోసం మీరు ఇల్లు తీసుకునే లెక్క అయితే తీసుకోండి, మాకెక్కడిస్తారంటే సీడాక్సిస్ రోడ్డు వెంబడి స్థలాలు ఇవ్వండి, పొలాలు ఇచ్చాం, సింగపూర్ వాళ్ళకి ఇచ్చిన దాంట్లో 2 ఎకరాలు తీసుకొచ్చి వాగులో కొట్టారు, లాటరీ అని ఎవరికి చెప్పుకోవాలి? ఇచ్చిన చోట ఇంత లోతు అంటే ఛాతి చూపిస్తే ఇంత లోటు నీళ్లు పడ్డాయి, ఈ ఇల్లు ఇచ్చి మేము బొచ్చులు పట్టుకొని బజార్లు వెంబడి పడి ఏడవటం ఏంటి, అడుక్కోలేం కదా. సింగపూర్ వాళ్ళకి ఇచ్చిన సీడాక్సిస్ రోడ్డుకు అవతల ఊళ్ళో వాళ్ళందరికీ కలిపి ఒకే చోట స్థలాలు ఇవ్వండి, ఎవరికి వాళ్ళకు ఇచ్చారనుకో హైదరాబాద్లో మాదిరి గొంతు కోసుకున్నారుగా అలా కోసుకుంటారు, పీక కోసుకున్నట్టుగా ఆవేదన వ్యక్తం చేస్తూ ఆ తర్వాత హఠాత్తుగా కుప్పకూలి చనిపోయినటువంటి పరిస్థితి రామారావు అనేటటువంటి రైతన్న. కానీ ఈ రెండు దినపత్రికలు నిస్సిగ్గుగా ఏదైతే ఆ వార్తని తప్పుదోవ పట్టిస్తూ, ఒకళ్ళైతే ఈనాడైతే బరి తెగించి అసలు వార్తే రాయల, ఈ ఆంధ్రజ్యోతి ఇంకా బరి తెగించేసి కూల్గా చచ్చిపోయాడంట. కూల్గా చచ్చిపోయాడా? ఒక్క సెంటు భూమి వల్ల చంద్రబాబు నాయుడు గారు అమరావతిలో ఒక్క సెంటు భూమి రాజధాని కోసం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి వెలగపూడి సచివాలయం వెనక చుట్టూతా 4 రోడ్లు, మధ్యలో 5 ఎకరాలకు పైగా స్థలంలో ఆయన ఒక రాజమహల్ కట్టుకుంటున్నాడు. ఇక్కడేమో రాజధానికి భూములు ఇచ్చినటువంటి రైతులు మాత్రం వాగుల్లో, వంకల్లో, ఏదైతే చెరువుల్లో వాళ్ళకి స్థలాలు చూపించి అక్కడ కట్టుకొని మీరు ఇల్లు ఆడిస్తామంటారా? రాజధానికి భూములు ఇచ్చిన రైతులేమో చెరువుల్లో కట్టుకోవాలంట ఇల్లు, చెరువుల్లో ఇస్తారంట వాళ్ళకి స్థలాలు. ఒక్క సెంటు భూమి ఉన్న చంద్రబాబు నాయుడు గారికి ఏమో చుట్టూతా నాలుగు వైపు, నాలుగు ఇంటి చుట్టూతా నాలుగు వైపులా పెద్ద పెద్ద రోడ్లు, 5 ఎకరాల్లో రాజమహల్ కట్టుకుంటాడు. ఇదేనా మీకు రైతుల మీద ఉన్నటువంటి ప్రేమ? రైతుల్ని నట్టేట ముంచి ఆ రోజు చెబుతానే ఉన్నాం, చంద్రబాబు నాయుడు గారిని నమ్మినాడు ఎవడు కూడా బాగుపడినాడు లేడని చెప్పి. ఈరోజు రైతుల వంతు వచ్చింది అది. చంద్రబాబు నాయుడు గారిని నమ్మి నట్టేట మునిగి కాదు, చచ్చిపోతున్నారు ఈరోజు, ప్రాణాలు పోతున్నటువంటి పరిస్థితి, గుండెపోటుతో చనిపోతున్నటువంటి పరిస్థితి, కుప్పకూలి చనిపోతున్నటువంటి పరిస్థితి.
ఇప్పటికీ వాళ్ళకి ఎక్కడ ఒక ఫ్లాటు మాన్యువల్గా ఇచ్చింది లేదు. ఏదైతే లేఅవుట్లు వేసామని చూపించి ఆన్లైన్లో లేఅవుట్లు చూపించేసి ఇదిగో మీకు ఇక్కడ పలానా ఫ్లాట్ ఇస్తున్నాం, దాని పక్కన చెరువుల్లో కుంటల్లో. సింగపూర్ వాడికి ఏమో రోడ్డు అమ్మటాయి, చంద్రబాబు నాయుడు గారికి ఏమో 4 రోడ్లు ఉన్న దగ్గర, వీళ్ళకేమో చెరువుల్లో వాగుల్లో వంకల్లో. ఇదండి పరిస్థితి. అమరావతి పేరుతో మరొకసారి చంద్రబాబు నాయుడు గారు రైతన్నల్ని చంపేస్తా ఉన్నాడు. అంతకుముందేమో భూములు ఇవ్వకపోతే పంటలు తగలబెట్టిచ్చేశాడు. సరే ఎట్టగొట్టాలని వాళ్ళని బెదిరించో బలవంతంగానో భూములు తీసుకొని ఈరోజు వాళ్ళకి ఫ్లాట్లు అడుగుతుంటే చచ్చిపోండి అని చెప్పి చెప్పేస్తున్నాడు, చంపేస్తా ఉన్నాడు. ఇది ప్రభుత్వ హత్య ఖచ్చితంగా. చంద్రబాబు నాయుడు గారు బలి తీసుకుంటా ఉన్నారు తన రియల్ ఎస్టేట్ వ్యాపారం కోసం. రాజధాని రైతుల్ని బలి తీసుకుంటా ఉన్నాడు, బలిస్తా ఉన్నాడు అనేది క్లియర్గా అర్థమవుతా ఉంది. నిజంగా పత్రికలు, పత్రికా విలువలు అనేది ఈనాడు, ఆంధ్రజ్యోతి అనేది ఎప్పుడో కూడా వదిలేసి పూర్తిగా రాజకీయ బ్రోకర్ లాగా తెలుగుదేశం కోసం, చంద్రబాబు నాయుడు గారి కోసం నడి రోడ్డు మీద నగ్నంగా కరాల నృత్యాలు చేస్తూ ఉన్నాయి ఈనాడు, ఆంధ్రజ్యోతి. వీళ్ళు ఎప్పుడో వదిలేశారు జర్నలిజం, పూర్తిగా బ్రోకరిజం, విషపు వార్తలు. ఎడిటోరియల్ కాలంలో కూడా ఈరోజు ఈనాడు రాసినటువంటి ఎడిటోరియల్ కాలంలో జగన్ మీద విషం జిమ్ముతూ, ప్రజల మీద విషం జిమ్ముతూ, ప్రభుత్వ మెడికల్ కాలేజీలను అప్పనంగా అమ్మేయాలని చెప్పి వీళ్ళు రాసినటువంటి వార్త. మళ్ళీ హెడ్డింగ్ ఏమో జగన్ విష రాజకీయాలంట. ఎవరు మీరు పత్రికల ముసుగులో ఈరోజు విషపు వార్తల్ని, విషపు ఎడిటోరియల్ కాలాన్ని రాసి, ఎడిటోరియల్ కాలం అంటే ఒక విలువ ఉండేది, దాన్ని కూడా భ్రష్టు పట్టించేశారు కదా. ఇక్కడ చూడండి, జగన్ విష రాజకీయాలను పెట్టి క్రూరులైన రాజకీయ నేతలు జనాన్ని భయపెడుతూ పాలిస్తారు, కుటిల నాయకులేమో పచ్చి అబద్ధాలతో జనాన్ని ఏమారుస్తూ పబ్బం గడుపుకుంటారు. ఈ రెండు అవలక్షణాలను జగన్మోహన్ రెడ్డి పుణికిపుచ్చుకున్నారు. కుతంత్రాలతో దండోపాయాలతో 5 ఏళ్ల పాటు ముఖ్యమంత్రిత్వం వెలగబెట్టిన జగన్ భిన్న రంగాల్లో ఏపీని గాఢాంధకారంలోకి నెట్టుకుపోయారు. మీకు ఆర్బీఐ నివేదికలో మీరు రాయరు. ఆర్బీఐ నివేదిక నిన్నగాక మొన్న ఇచ్చింది. పారిశ్రామిక రంగం ఇండస్ట్రియల్ గ్రోత్ రేట్లో, మ్యానుఫ్యాక్చరింగ్ గ్రోత్ రేట్లో సౌత్ ఇండియాలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని నెంబర్ 1కి తీసుకెళ్లాడు జగన్మోహన్ రెడ్డి గారు అని రాస్తే మీరు గాఢ అంధకారంలో నెట్టారని రాస్తున్నారా? సిగ్గు శరం ఏమన్నా కొంచెమన్నా ఉన్నాయా? ఏమయ్యా కిరణ్, నేను నిన్ను అడుగుతా ఉన్నా, ఇంతకంటే దిగజారలేని ప్రతిసారి మీరు దిగజారిపోయేటటువంటి రాతలు. జగన్ గారి మీద విషం చిమ్మపోతే మీ పత్రిక సేల్స్ లేవంటే అడుక్కోండి మా దగ్గరకు వచ్చి, ఇంకో 4 పత్రికలు ఎక్కువ సేల్స్ చేసి పెడతాం. ఇంతకంటే మీ బతుకులు ఇంతకంటే దిగజారి అని రాస్తే ఎవరు క్రూరుడు? నీ తండ్రి చనిపోయిన తర్వాత నీ తండ్రికి నీకు సంబంధం లేదని చెప్పావు మార్గదర్శి విషయంలో హైకోర్టులో. నా తండ్రి తప్పు చేస్తే నాకేం సంబంధం అని చెప్పి మాట్లాడావు నువ్వు. అది మీ బతుకులు. సిగ్గు శరం ఉండాలి. మనిషి పుట్టక పుట్టినట్టు రాయండి వార్తలు.
తాము అధికారంలోకి వచ్చిన 2 నెలల్లోనే కటకటాలకు పంపిస్తామని కొద్ది రోజుల క్రితం జగన్ రంకెలు వేశాడు. అవి మీకు రంకెలుగానే కనపడతాయి, రేపొద్దున చేసి చూపిస్తాం. ఖచ్చితంగా ఎవరైతే ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని దోచుకుంటారో ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చి, ఆ దోపిడీకి ఏదైతే ఆ దోపిడీ జరగకుండా అడ్డుకుంటాం. ఒకవేళ మీరు అదే విధంగా దోపిడీ కానీ స్టార్ట్ చేస్తే 2 నెలల్లో కాలేజీలు వెనక్కి తీసుకొని మరి ఎవరైతే ఆ కాలేజీని టేక్ ఓవర్ చేశాడో వాళ్ళని జైలుకి పంపిస్తాం. అది మీకు రంకెల్లాగా కనపడతాయో ఆ రోజు అప్పుడు రంకెలను రాయండి. ఆ రోజు మీరు రంకెలను వార్త రాయండి. టెండర్లో పాల్గొన్న వాళ్ళపై కత్తి కట్టారంట. మీరే కదా ఒక రోజేమో కిమ్స్ వాళ్ళు వేశారంటారు, ఇంకో రోజేమో కిమ్స్లో డాక్టర్ వేశాడంటాడు, ఇంకో రోజేమో కిమ్స్లో కాంపౌండర్ వేశాడు, లేదంటే కిమ్స్లో ఉన్న పేషెంట్ వేశాడని చెప్పండి. సిగ్గులేనటువంటి రాతలు మీరు రాస్తా జగన్ రొయ్య మీసాలు తిప్పుతున్నారంట. నీకు అయ్యన్నా ఉన్నాయా? జగన్ గారికి మీసాలు ఉన్నాయి, నీకు అది కూడా లేవనుకుంటా కదా. ఒకసారి చెక్ చేసుకో నువ్వు నీ అవతారాన్ని. నిధుల కొరత వల్ల వైద్య కళాశాలను పీపీపీ విధానంలో చేపట్టాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించి ఉండొచ్చు. నిధుల కొరత ఈ రోజు కూడా 4,000 కోట్లు అప్పు తెస్తున్నారు కదా. ఇప్పటికి 2,75,000 కోట్లు అప్పులు తెచ్చారు కదా 18 నెలల కాలంలో. ఇంకా నిధుల కొరత ఏంది? 4,000 కోట్లతో ఎన్ని మెడికల్ కాలేజీలు వస్తాయి? 8 మెడికల్ కాలేజీలు పూర్తవుతాయి కదా ఒక్కరోజు. ఇవాళ మీరు చేస్తున్న అప్పుతో రేపు మంగళవారం అప్పుకెళ్ళారు, ఈరోజు 4,000 కోట్ల అప్పుకి. ఎట్ట రాస్తాం నిధుల కొరత? చంద్రబాబు నాయుడు ఇంటికి వెళ్ళే దారిలో ఏదైతే లైటింగ్ డిజైనింగ్ లైట్లు వేయడానికి, డెకరేషన్ పోల్స్ వేయడానికి వాటికి డబ్బులు వస్తాయి. చంద్రబాబు వాళ్ళ కొడుకు ఏదైతే పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ స్పెషల్ ఫ్లైట్లో తిరగడానికి డబ్బులు వస్తాయి, నిధులు కొరత ఉండదు అప్పుడు. నీ ఈనాడు ఎవరైతే రామోజీరావు చచ్చిపోతే సంస్మరణ సభకి డబ్బులు వస్తాయి, 10 కోట్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం, దానికి డబ్బులు వస్తాయి. ఇష్టమైనట్టు రోజు దోచుకోవడానికి సిద్ధార్థ లూథ్రాకి నెలకు 1 కోటి రూపాయలు తగలేయడానికి డబ్బులు వస్తాయి. మెడికల్ కాలేజీలు కట్టాలని నిధులు కొరతంట. ఈ సాంప్రదాయాన్ని సుప్పిని శుద్ధపోస రాసింది వార్త చూడండి, ఎడిటోరియల్. మళ్ళీ ఈ సాంప్రదాయాన్ని సుప్పిని శుద్ధపోస ఎడిటోరియల్ కాలంలో రాసినటువంటి వార్త ఇది. పీపీపీ పద్ధతిలో చేపట్టే వైద్య కళాశాలలో ఆరోగ్య సేవలు మూలధన వ్యయంలో 30 to 40%, నిర్వహణ ఖర్చులో 25% కేంద్రం గ్రాంట్గా సమకూరుస్తుంది. ఏం చెప్పింది ఆ కేంద్ర ప్రభుత్వం? ఎంతకి కొత్తగా ఎవడన్నా మెడికల్ కాలేజీలు పెట్టుకోవడానికి వస్తే వాళ్ళకి ప్రభుత్వం సహకరించమని చెప్పింది. కొత్తగా ఎవరైనా ప్రైవేట్ వాళ్ళు మెడికల్ కాలేజ్ పెడతామని వస్తే దాన్ని పీపీపీ విధానంలో మీరు కూడా దాంట్లో ఇన్వాల్వ్ కామని చెప్పింది. ఉన్న మెడికల్ కాలేజీలు 100 రూపాయలకి అమ్మేయమని, ఉన్న ప్రభుత్వ కాలేజీలు ప్రైవేట్ వాళ్ళకి ఇమ్మని. మరి పిడుగురాల్లో ప్రభుత్వ మెడికల్ కాలేజీగా కేంద్రం ఉంది, మరి వాళ్ళు ఎందుకు ఇవ్వాలి అప్పటి వరకు? మీరు ఎందుకు ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఉన్న ఎందుకు ఇచ్చేస్తున్నారు? కేంద్ర ప్రభుత్వం చెప్పిందా 100 రూపాయలకి మెడికల్ కాలేజీలు అమ్మేయమని? వాళ్ళకి ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేసి 2 సంవత్సరాలు ప్రభుత్వం జీతాలు ఇమ్మని చెప్పిందా? ఒక మెడికల్ కాలేజ్ కట్టలేరు, ఊరకు రోజు పోసుకోలు కబుర్లు చెప్పండి చెబుతూ ఉంటారు. ఈ పత్రిక, మీరు పత్రికల ముసుగులో చిమ్ముతున్నటువంటి ఈ విషపు ఇజం ఏదైతే ఉందో దాన్ని ఖచ్చితంగా పులి స్టాప్ పడాలి.
పాకిస్తాన్ బంగ్లాదేశ్లో అరాచకం, ప్రజల్ని అభివృద్ధి అటకెక్కింది. ఏడ మీ పత్రికలు ఉన్నప్పుడు ఇంకా అరాచకంగా ఏం జరుగుతాయి? రాజకీయ అక్కసం ప్రజా ప్రయోజనాల్ని, రాష్ట్ర దీర్ఘకాలిక శ్రేయస్సును పాతరేయడానికి వెనకాడిన జగన్ పోకడలు భారత ప్రజాస్వామ్యానికే ప్రమాదకరమైనవి అంట. మీ రెండు పత్రికలే రెండు ఉగ్రవాద సంస్థలు. మీరు పోతే ఈ పత్రికలు, మీ పత్రికలు పోతే ఈ రాష్ట్రానికి పట్టినటువంటి శాశ్వత శని వదిలిపోతుంది. ఈరోజు ఎడిటోరియల్ కాలం చూస్తే ఈనాడులో వాళ్ళు జర్నలిజం అనేది పూర్తిగా వదిలేసి రోడ్డు మీద నగ్నంగా చంద్రబాబు నాయుడు గారి కోసం నృత్యాలు చేస్తున్నట్టుగా క్లియర్గా ప్రజలకు కూడా అర్థమైద్ది. సో ఇకనైనా విషపు రాతల్ని మానుకోమని చెప్పి చెబుతా ఉన్నాం.